ఖండించండి ఉగ్రవాద దాడులను, ఖండించండి ఉగ్రవాద దాడులను, ఖండించండి ఉగ్రవాద దాడులను, ఖండించండి ఉగ్రవాద దాడులను, ఖండించండి ఉగ్రవాద దాడులను.
గోపి ప్లీజ్ గోపి.
Down down Pakistan.
అన్నా జూమ్ చేసుకో అన్న, అంతే ప్లే కార్డులు పట్టుకోమన్నా.
భారత్ మాతా కీ.
అన్నా ఓకే.
అందరికీ నమస్కారం. మరి ఈ నెల ఇరవై రెండో తారీఖున ఉగ్రవాద దాడుల్లో మన అమరవీరులు ఎందరో చనిపోయారు. వాళ్ళందరికీ కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈ ఉగ్ర దాడికి నిరసనగా ఈరోజు మన పార్టీ ఆఫీస్, పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ నుంచి వెల్లువెత్తున ఈ క్యాండిల్ మార్చ్ అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి దాడులు అనేవి నిజంగా మానవాళికి ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిన పరిస్థితి ఈరోజు. ఈరోజు హిందూ ముస్లిం గొడవల్ని రేకెత్తించే విధంగా ఈ యొక్క దాడుల్ని నిర్వ చేయడం అనేది నిజంగా దాష్టికం. ఇలాంటి వాటిని ఎప్పుడూ కూడా భారత భారతదేశం సమర్థించదు. ఇంతమంది వీరుల్ని ఈరోజు కోల్పోయాము. ఇరవై ఆరు మంది చనిపోయారు. అదేవిధంగా ఇరవై రెండు మంది గాయాలు పాలయ్యారు. అందులో కూడా వారి గమనం ఎలాంటిదో చెప్పలేని పరిస్థితి, ప్రశ్నార్థకంగా మారిపోయి ఉన్న పరిస్థితి ఇది. ఈరోజు ఇలాంటి ఒక పరిస్థితిని తీసుకొస్తుంది, దానికి సమర్థిస్తుంది అని అంటే నిజంగా దేశం సిగ్గుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అక్కడ కూడా ఉంది ప్రజలే, ఇక్కడ కూడా ఉంది ప్రజలే. ఇలా మత విద్వేషాల్ని సృష్టిస్తూ ఒకరికొకరు కాకుండా చేయడం అనేది ఎంతవరకు సమంజసం ఈరోజు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మరి గ్లోబల్ విలేజ్గా మనం అందరం ఒకటే అనే ఒక నినాదంతో ముందుకు వెళ్తూ అందరం అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలి అనే ఒక ఆకాంక్షతో భారతదేశం ముందుకు వెళ్తున్న ఈ పరిస్థితుల్లో ఇలాగా విద్వేషపూరితమైన చర్యలకి పాల్పడుతూ అందరినీ ముక్కలు చేసే ఈ ప్రయత్నం చేస్తున్నందుకు నిజంగా ఉగ్రవాదుల ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఉన్నాము. ఎట్టి ఇలాగా సమర్థిస్తున్న ఈ దేశాలన్నింటినీ కూడా నిజంగా బహిష్కరించాల్సిందిగా మనం కోరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఈరోజు సివిలియన్స్ని టార్గెట్ చేస్తూ చేస్తున్న ఈ ఏదైతే కాండ జరుగుతుందో ఇది నిజంగా ఖండనీయ అంశము. సో ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం ఉపేక్షించదు. వందకు వంద శాతం దీనికి మంచి రిటాలియేషన్తో ఇప్పటికే ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాము, మంచి రిటాలియేషన్తో ముందుకు వెళ్తాము. కాబట్టి అండ్ ఆ ఫ్యామిలీస్ అందరికీ కూడా నిజంగా ప్రతి ఒక్కరూ సంతాపం చెప్తూ ఉన్నాము. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఈరోజు తన గుండెల నిండా బాధతో నిండిపోయి ఉన్న పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనప్పటికీ అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన సమయం ఇది. భారతదేశం మన అందరిది, అందరూ ఐకమత్యంగా ఉండి ఈ యొక్క దాష్టికానికి, అహంకారాన్ని పోరాడాల్సిన సమయం ఇది అని చెప్పి తెలియపరుస్తున్నాను.
ఈ రోజున మరి పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ దగ్గర ఈ రోజున భారతీయులు కేవలం యాత్రికుల్ని మరి ఈ ముష్కరీలు ఉగ్రవాదులు మరి తుదిముట్టించటం ఇరవై రెండవ తారీఖున జరిగినటువంటి కార్యక్రమం అనేక రకాలుగా ప్రజల్ని చాలామంది దిగ్భ్రాంతికి గురి చే అవటం జరిగింది. ఇది ఎల్లప్పుడూ కూడా శ్రేయస్కరం కాదు. పాకిస్తాన్ కానీ ఉగ్రవాద దేశాలు కానీ ఇటువంటి మానవాళికి విఘాతం కలిగించే విషయాల్లో ఏ దేశం కూడా సమర్థించదు. ఇటువంటి వాటిని మరి ఫస్ట్ మొదటి నుంచి కూడా పాకిస్తాన్ వాటికి మరి ఊతం ఇస్తూ ఉంది. ఇది ఇటువంటి దుశ్చర్యల వల్ల పాకిస్తాన్కి ఆర్థిక పురోగతి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నా కానీ ఇటువంటి కార్యక్రమాలకి వెనకుండి ప్రోత్సహించడం అనేది దారుణమైన అంశం. దీన్ని భారతీయులందరూ కూడా ఈ రోజున చాలామంది ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి ఏదైతే ఈ ఇరవై రెండవ తారీఖు జరిగేటువంటి మానవాళికి విఘాతంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఖండిస్తున్నాం. మేము కూడా దేశంలో ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా మత సామరస్యంగా అన్ని కులాల వారు మతాల వారు చక్కగా బతికే భారతదేశంలో కుల విద్వేషాలకి మత విద్వేషాలకి తెరదీసే విధంగా ఇటువంటి ఉగ్రవాద దేశాలు చేస్తున్నటువంటి ఈ దుశ్చర్యను ఖండిస్తూ ఈ రోజున ప్రతి ఒక్కరం కూడా ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడినారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చేస్తారని చెప్పేసి ప్రధాని మోదీ గారు ఆ దుశ్చర్యలకి ఈ రోజున వాళ్ళందరికీ కూడా గుణపాఠం నేర్పే విధంగా ఎలా చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ఈ ఎవరైతే మన చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ప్రార్థిస్తూ thank you.
ఈరోజు గు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో గౌరవ ఎమ్మెల్యే గారు మాధవి గారి ఆధ్వర్యంలో మొన్న పెహల్గాం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిలో చనిపోయిన ప్రతి కుండు కుటుంబానికి ఈ గుంటూరు ప్రజలందరూ సానుభూతి తెలియజేస్తున్నారు. అదే విధంగా వాళ్ళ కుటుంబానికి మద్దతు తెలుపుతూ ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ కూడా ఇక్కడ పెట్టారు. ముఖ్యంగా ఈ భారతదేశంలో పెద్ద ప్రజాస్వామ్య దేశంలో కులమత ద్వేషాలు పెంచి ఈ యొక్క విభజన చేయాలనే భాగంగా వేరే దేశాల వాళ్ళు ఇక్కడ కుట్ర పన్ని అమాయక ప్రజలను బలిగొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ దుశ్చర్యని ప్రతి ఒక్కరూ ముక్త ఖండంతో ఖండిస్తున్నాం. వారిని తప్పనిసరిగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఎవరైతే ఈ యొక్క ఉగ్రవాదానికి పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పి విశ్వసిస్తున్నాం. Thank you all.